కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. YSR కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి బ్రాహ్మణులు కంకణం కట్టుకున్నారని బ్రాహ్మణ సంఘ నేతలు తెలిపారు. బుధవారం కావలి టీడీపీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలతో అభిషేకం సరిగా చేయలేదని కాకినాడలో శివాలయంలో ఒక బ్రాహ్మణునిపై వైసీపీ నాయకులు దాడి చేశారని తెలిపారు.
ఈ మధ్య కాలంలో బ్రాహ్మణుల మీద ఎక్కువగా అర్చకుల మీద కొంచెం దాడులు జరుగుతున్నాయి. ఇదన్నీ కూడా అర్చకస్య సాక్షాత్ హరస్వరూప అన్నారు. అంటే లోపలుండే మూల విరాట్టు ఏ భగవంతుడైతే కదలకుండా ఉన్నాడో అర్చకుడు కదిలే భగవంతుడితో సమానం. ఇది చాలా మందికి తెలియదు. తెలియక అర్చకుడిని రకరకాల మాటలతో మాట్లాడుతూ ఉన్నారు. అది వినాశకాలం వాళ్ళకి. అలా మాట్లాడిన వాళ్ళు కానీ ప్రవర్తించిన వాళ్ళు కూడా వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఆ వాళ్ళకి వినాశకాలం వచ్చి అలా చేస్తున్నారు. ఈ మధ్య అంటే నిన్న సోమవారం పౌర్ణమి నాడు మాఘ పాల్గొన పౌర్ణమి. ఏ శివాలయాల్లో అయినా పౌర్ణాలు కొంచెం బిజీగా ఉంటాయి. విడి రోజుల్లో వచ్చినప్పుడు మీ అందరికీ అందరి పేర్లు చెప్తాం. ఆయన పేరు అంటారు, భార్య పేరు అంటారు, తాత పేరు, మనవడి పేరు, అందరి పేర్లు చెప్తాం. కానీ ముఖ్యమైన రోజుల్లో అందరి పేర్లు చెప్పాలంటే చెప్పలేం. ఎంతో మంది మన పెద్దలంతా కూడా చెప్తూ ఉంటారు, ఎక్కడైనా ఏ గుడికి వెళ్ళిపోయినా సరే యజమాని పేరు ఒకటే చెప్పాలి, భార్య పేరు కూడా చెప్పకూడదు. యజమానస్య ధర్మపత్ని సహకుటుంబ సపుత్రిక సపుత్రిక అని చెప్పన్నారు. చెప్పినప్పుడు కుటుంబంలో అందరి పేర్లు వస్తాయి. అందుకని ఎవరి పేర్లు చెప్పబోలే, ఆయన పేరు ఒక్కటే చెప్పి సహకుటుంబం అంటే అందరు వస్తారు. ఈ కాలంలో మా వాళ్ళలోనైనా సరే కొంతమంది ఆ నీ పేరు, మీ ఆవిడ పేరు, కొడుకు పేరు ఇవన్నీ చెప్పేటప్పటికి అక్కడ సమయం అష్టోత్తరం ఆటకే సరిపోతుంది. అందుకని చెప్పలేకపోతున్నాం. ఆ సమయానుకూలంగా నిన్న ఆ దేవాలయంలో జరిగిన సందర్భం కూడా అలాగే జరిగింది. ఎందుకంటే విడి రోజుల్లో మీకు పూజ చేయాలంటే మేము గంటల తరబడి చేస్తాం. ఇలా పౌర్ణమి రోజుల్లో చేయాలంటే సింపుల్గా చేస్తాం. అది మీరు తృప్తి పడాలా, ఓహో స్వామి నిన్న మనకి బాగా చేశాడు, ఈ రోజు చేయలేకపోయినాడని మీరు తృప్తి పడాలా. అలా తృప్తి పడకుండా నిన్న అట్లా చేశావు, ఈ రోజు ఇంత సమయం చేశావంటే అక్కడ సమయస్ఫూర్తిగా వాళ్ళు ఎవరైనా ఏ వృత్తి వాళ్ళైనా సరే సమయం స్ఫూర్తి సమర్పిస్తేనే అక్కడ న్యాయం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఇలా చేస్తూ ఉన్న సందర్భంలో అక్కడ ఒక ఆయనకి కొంచెం ఆ 10 మందిలో కొంచెం యుగాగా ఫీల్ అయిపోయి ఆ అర్చకుడిని చంప మీద కొట్టడం జరిగింది. చంప మీద కొట్టడమే కాకుండా కాలుతో కూడా జరిగారు. ఇవన్నీ కూడా మానవుడితో మేము చెప్పే పరిస్థితులు కూడా కాదు కొన్ని విషయాలు కూడా. కానీ వాళ్ళ వినాశకాలానికి మాత్రమే అలా జరిగినాయి. ఇది జరిగిన వెంటనే మా బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా వెంటనే స్పందించాయి కూడా, స్పందించేసి కూడా ఖండించాయి కూడా. నేను నెల్లూరు జిల్లా ఆదిశైవ సంఘానికి అర్చక సంఘానికి అధ్యక్షుడు. నేను వెంటనే మా రాష్ట్ర నాయకులు కూడా రాంబాబు గారు కూడా వెంటనే స్పందించేసి దీన్ని మేము ఖండిస్తున్నామని చెప్పేశారు. దీని మీద ఎంత చర్యను మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా వాళ్ళు చెప్పేస్తున్నారు. అదేవిధంగా ఆ అర్చకుడు క్షమాపణ చెప్పాలని మేము మరే మరే కోరుతున్నాం. ఇంకెప్పుడు ఇలాంటి సందర్భాలు కానీ జరగకూడదు అని, ఇలాంటివి జరిగినట్టయితే ఇంకా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాంటి వ్యక్తులు అని చెప్పని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ మధ్య అస్సాంలోనే ఎక్కడో కొన్ని జరిగినాయి. కొన్ని జరిగిన తర్వాత వాళ్ళు ఇవన్నీ తగలబెట్టారు. కొన్ని విషయాలు తగలబెడితే ఈ హిందూ మతాలకు వ్యతిరేకంగా చేసినప్పుడు వాళ్ళు ఒక చట్టం తీసుకొచ్చారు. ఏ విధంగా తీసుకొచ్చారు? ఎవరైతే వాటిని తగలబెట్టి నాశనం చేశారో వాళ్ళ ఆస్తులన్నీ రికవర్ చేయమని చెప్పున్నారు. అదేవిధంగా ఇప్పుడు మా సంఘాలు కూడా మేము కూడా మా బ్రాహ్మణులందరూ కూడా ఐక్యతం అయిపోయి అలాంటి ఏమైనా తీసుకొస్తే సభాముఖంగా చేసేసి వాళ్ళకి ఇంతని కూడా దాన్ని ఏమంటారు, ఫైన్ కట్టిస్తారు చూసారా, ఆ జరిమానా కూడా కట్టించాలా, ఆ జరిమానా మా సంఘాలకే చెందాలని కూడా మేము ఈ నెల్లూరు జిల్లా ఆదిశైవ సంఘం తరఫున అధ్యక్షుడిగా కోరుతూ, ఈ సమయంలో ఇంకెప్పుడు ఇలాంటి జరగకుండా ఉండడానికి మన సంఘాలన్నీ కూడా బ్రాహ్మణ సంఘాలు కూడా ఐక్యంగా ఉండాలి.
ఎరికేపల్లి శేషయ్య, నేను గౌరవరంలో ఉంటాను. అయితే మొన్న పౌర్ణమి రోజు కాకినాడలో ఒక బ్రాహ్మణ యొక్క పూజారి, అతని మీద అక్కడికి వచ్చిన ఒక నాయకుడు మాకు సరిగా పూజ చేయలేదు కాబట్టి పోయినసారి మాకు ఎక్కువసేపు సమయం కేటాయించి పూజ చేశావు, ఈరోజు ఈ సమయం కేటాయించకుండా త్వరగా చేశావు అని చెప్పి గొడవ పడడం జరిగింది. కాదండి, ఈ పౌర్ణమి రోజున గుడికి ఎక్కువ మంది ఈ అభిషేకాలకు వీటికి వస్తుంటారు, అందుకని సమయానుకూలంగా నేను ఈ కార్యక్రమాన్ని ఇంతతో చేశానని చెప్పడంతో ఆ నాయకుడు ఎక్కువ కోపం తెచ్చుకొని ఆ బ్రాహ్మణ్ణి కాలుతోటి తన్నడము, అదేవిధంగా మొహం మీద చేతితో తన్నడం జరిగింది. దానిని అతను వెంటనే చాలా బాధపడుతూ బయటకు వచ్చి ఈ విధంగా చేయటము మీరు తప్పండి అని చెప్పగానే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఈ విషయాన్ని బ్రాహ్మణ సంఘానికి తెలియజేయడం, వారి ద్వారా ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఇది మొదటిసారి కాదు బ్రాహ్మణుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, దౌర్జన్యాలు. దాదాపు సుమారు ఒక 10-15 సార్లు ఈ గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. అయితే మా బ్రాహ్మణులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, మనం అందరం కూడా ఒక సంఘటితంగా ఉందాం. సంఘటితంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. ఇది ఎక్కడో కాకినాడలో జరిగింది, లేదంటే తిరుపతిలో జరిగింది, లేదంటే పలమనేరులో జరిగింది అనుకోకుండా మనం అంతా కూడా మన స్టేట్లో ఉన్న బ్రాహ్మణులందరూ కూడా, అది పల్లెటూరులో ఉండొచ్చు, అదేవిధంగా టౌన్లలో ఉండొచ్చు, గ్రామీణ పట్టణ ప్రతి ఒక్క బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కూడా ఏకతాటి మీద ఉండి మనం ఒక సంఘంగా ఏర్పాటు చేసుకొని తర్వాత జరిగే, ఎందుకంటే గ్రామాల్లో ఉండే వారికి సంఘాలు అనేది లేవు, అది త్వరలో గ్రామాల సంఘాలు కూడా త్వరగా ఏర్పాటు చేస్తాము. చేసి తర్వాత జరిగే ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా, ఏ బ్రాహ్మడికి ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా ఈ సంఘం ద్వారా వారికి న్యాయం చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాన్ని గత స్ఫోటలో జరిగిన కార్యక్రమాన్ని మాత్రం ముక్త కంఠంతో మన రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదర సోదరీమణులు కానీ, అన్ని సంఘాల నాయకులు కానీ, అన్ని పార్టీల నాయకులు కానీ ఖండిస్తున్నారు. దాన్ని పూర్తిగా మేము కూడా ఈ కావలి డివిజన్ నుంచి, కావలి నియోజకవర్గం నుంచి తప్పకుండా మేము ఖండిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాము.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది మన పురాతన కాలం నుంచి మన ఋషులు అందరూ కూడా కాళ్లతో చేతులతో ఎట్లా పడితే అట్లా కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక అధికార పార్టీ అహంకార దుశ్చర్యల్లో భాగంగా ఈ 4.5 సంవత్సరంలో అనేక చోట్ల, మా సోదరులు చెప్పినట్టు 1-2 చోట్ల కాదు, సుమారు 78-80 చోట్ల అర్చకుల పైన కానీ, పౌరోహితుల పైన కానీ, బ్రాహ్మణుల పైన కానీ దాడులు చాలా జరిగాయి. దానికి మచ్చుకి ఒక 4 ఉదాహరణలు చెప్తాను, ఏమనుకోవద్దు, టైం తీసుకుంటున్నానని దయచేసి. ఇవి ఈ 4 సంవత్సరాలలో జగన్ రెడ్డి పాలనలో హిందూ దేవాలయాల అర్చకుల దాడులు నిత్యకృత్యమైపోయింది.
స్వయంగా బాధిత అర్చకులు చాలా చోట్ల ఫిర్యాదులు చేశారు, కానీ వాటిల్ని చెత్త పుట్టలో వేసిన పరిస్థితి చాలా జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పంచరామ దేవాలయంలో ఉన్న అర్చకుడిని జన్యంతో సహా తెంచేసి కాలుతో కొట్టారు. ఆ రోజు గోదావరి జిల్లాలో కొద్దిగా మా బ్రాహ్మణ బంధుమిత్రులు మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి చర్య లేదు. ప్రశ్నించిన అర్చకుణ్ణి మళ్ళీ బయట కూడా కొట్టడం జరిగింది అదే గోదావరి జిల్లాలో. అదే విషయం కర్నూలు ఎమ్మిగనూరులో గుడి మాన్యం పూజారి పూజారి భార్య సేద్యం చేసుకుంటూ వాటి మీద కాలం గడుపుతూ ఉంటే ఒక వైసీపీ నేత ఆక్రమించే ప్రయత్నంలో అతని పేరు రాలేదు మాకు వాస్తవంగా, లేకపోతే పేర్లు చెప్పేదానికి మాకేం భయం ఏం లేదు. ఆక్రమించే ఓంకార్ రెడ్డి, ఓకే, ఓంకార్ క్షేత్రం, ఓకే, ఓంకార్ క్షేత్రంలో జరిగింది. దాన్ని అతను ఆక్రమించేయడానికి వెళ్ళి గొడవ జరిగితే ఆ అర్చక భార్యాభర్తలు ఇద్దరు పురుగుల మందు తాగి చావు బతుకులతో బయటకు వచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. రీసెంట్ గా 1 year back మన కందుకూరు దగ్గర ఉన్న అదే ఊరు కందుకూరు దగ్గర ఒక కొండ మీద చిన్న గుడి ఉంది. ఆ గుడి దగ్గర ఒక వైసీపీ నేత వేరే ప్రచారాలు చేస్తూ ఉంటే దాన్ని ఎదుర్కొన్నందుకు ఆ స్వామిని కూడా కొట్టడం జరిగింది. ఇలా ఎంతకాలం బ్రాహ్మణులని ఈ విధంగా వేధిస్తుంటారు, ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక దేవుడికి ఒక భక్తుడికి మధ్యన ఉండే గురువు లాంటి గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తే మన పూజారి పౌరోహితుడు. వాళ్ళని గౌరవించలేకపోవడం ఇంకా మీకు దేవుడి మీద కానీ తల్లిదండ్రుల మీద కానీ భక్తి శ్రద్ధలు ఎలా వస్తాయి? కనీసం శుక్లాంబరధరం విష్ణు అనే మంత్రమైన సరిగా చెప్పలేని పరిస్థితుల్లో మీరు ఉంటారు కాబట్టి మీకు కాలాతీతం అవుతుంది. కాబట్టి బ్రాహ్మణుల ద్వారా పూజలు, అర్చనలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. నువ్వు తెచ్చిందే పూర్తిగా మేము చెయ్యాలి అంటే చేసే పని కాదు.
గుడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. మీకు దండాలు పెట్టేదానికి కాదు మేము గుళ్ళో పౌరోహితులుగా ఉండేది, పూజలు చేసేది. దేవుడికి సన్నిధం, దేవుడికి సేవ చేసేదానికి మీరు గుళ్ళకి రావాలి. మీరు మా చేత దండాలు పెట్టించుకొని మమ్మల్ని తన్ని తిట్టి కొట్టేదానికి కాదు మీరు గుళ్ళకు వచ్చేది. ఈ 4 సంవత్సరాలలో ఎంతమంది బ్రాహ్మణులని మీరు కొట్టున్నారో మీరే ఆలోచించండి. మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. కనీసం బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం అయ్యేదానికి మూలకారకులు కూడా. ఈరోజు ఒక్క ధూపదీప నైవేద్యాల కింద ఒక్క గుడికి ఒక్క రూపాయి ఇచ్చిన బాబా, అది చాలక మమ్మల్ని కొట్టదు. ఏదైనా మీ ఇంట్లో శుభ అశుభ కార్యాలకి మేమే కావాలి, మీ బిడ్డల పెళ్లిళ్ళకి ముహూర్తాలకి మేమే కావాలి, మీ గృహప్రవేశాలకు కానీ, శంకుస్థాపనలకు కానీ, షాపులు కానీ, వ్యాపార లబ్ధులు కానీ, ఉద్యోగాలకు కానీ, మంచి చెడు టయాలకు కూడా మేమే కావాలి, దాడులు కూడా మా మీదే చేస్తారని ప్రశ్నిస్తున్నాం. మీరు మాకేమి పెట్టబడలేదు, మమ్మల్ని గౌరవంగా చూస్తే చాలు. ఎంతసేపటికి ఇప్పుడు స్వామిని కొట్టారు, సారీ చెప్పారు, మేము కొడతాం, సారీ చెప్తాం, సరిపోతుందా? ఈ విషయాల మీద మాకు బ్రాహ్మణులకి తగిన న్యాయం చేయాలి. మాకు కూడా అట్రాసిటీ కేసు పెట్టుకునే దానికి అనుకూలంగా ఒక జీవో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ, దానికోసం మా బ్రాహ్మణ సోదరులతో కలిసి ఎంత దూరం వెళ్ళే దానికైనా మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం. చంద్రరావు రీసెంట్ గా కాకినాడలో శివాలయం పూజారి మీద కొట్టిన అతను మాజీ ఎక్స్ వైసీపీ కౌన్సిలర్ సిరియాల చంద్రరావు. అతను కొట్టడమే కాదు, మధ్యస్థానికి పోయిన గుడి ట్రస్ట్ చైర్మన్ మీద కూడా దుర్భాషలాడాడు. ఆ విషయం మీద గొడవ జరిగింది. తర్వాత ఏదో తూతు మంత్రంగా సారీ చెప్పించారు. దాన్ని మా స్వామి వారు ఏకీభవించలేదు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.